హాయ్ అందరికీ, వేసవి తాపాన్ని తగ్గించి కడుపుకు చల్లగా హాయిగా ఉండే తాటి ముంజలతో పాయసాన్ని ఈ విధంగా తయారు చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చల్ల చల్లగా సాయంత్రం పూట హాయిగా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక పావు కప్ దాకా సగ్గుబియ్యాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని దీని నిండా నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం అంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు నానపెట్టేసేసుకోండి. తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండి వేసుకోండి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకోండి. తాటి ముంజల్ని తీసుకోండి. ఈ తాటి ముంజలు ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, వీటిని మనం కొంచెం లేతగా ఉన్న వాటిని తీసుకోండి. తర్వాత వీటి మీద ఉన్న పైన పొట్టు నీట్గా చాక్తో కానీ స్పూన్తో కానీ తీసేసుకోండి. తర్వాత ఈ తాటి ముంజల్ని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు తాటి ముంజల్లో నీరులాగా వస్తుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ప్లేట్లోనే ఆ నీరంతా వేసేసుకొని చక్కగా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి తాటి ముంజలు ఎంత లేతగా ఉన్నాయో కదా. వీటినంతా కూడా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీలుని బట్టి మనం కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న వాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. అప్పుడు చల్ల చల్లగా తాటి ముంజలు రుచిగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండీని పెట్టేసుకోండి. దాంట్లో ఒక అర లీటర్ దాకా చిక్కటి పాలను వేసుకోండి. ఏదర్ ప్యాకెట్ పాలైనా లేదంటే మనం గేదె పాలైనా పచ్చి పాలు వేసుకున్నాక దీంట్లోనే ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పిండి, అలాగే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోండి. దీని అంతా మిక్స్ చేసేసుకుంటూ సిమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసేసుకోండి. ఆల్రెడీ ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, చక్కగా సాఫ్ట్గా ఎమ్మటే తయారైపోతుంది. దీని అంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోండి. ఒకవేళ పంచదార వద్దు అనుకుంటే మనం బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. బెల్లాన్ని కరిగించేసేసుకొని ఆ మిశ్రమాన్ని యూస్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసేసుకున్నాక పంచదార కరిగిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఈ మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టేసేసుకోవాలండి. కన్సిస్టెన్సీ మనకి చూడడానికి ఇలా గట్టిగా ఉన్న తర్వాత మనం తాటి ముంజలు వేస్తాం కదా, తాటి ముంజల్లో మనం ఆ రసం కూడా వేస్తాం కాబట్టి పల్చగా తయారవుతుంది. మరీ ఎక్కువగా పల్చగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షన్ మాత్రమే. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది కదండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాక ఈ విధంగా తయారవుతుంది. తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్న తాటి ముంజల మిశ్రమం తగినన్ని వాటర్ని దీంట్లోకి వేసుకోండి. దీని అంతా మిక్స్ చేసేసుకొని మనం చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే అండి. ఒకవేళ మీరు ఈ పాయసం కూడా చల్లగా ఉండాలి అనుకుంటే ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి.
తర్వాత వీటిని సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. పొద్దునంతా ఎండకి సాయంత్రం ఒక్కటి ఇలా పాయసం తయారు చేసుకున్నామనుకోండి, కడుపుకి హాయిగా ఉంటుంది. ఈ రోజుల్లో ఈ ఎండలకి ఏమీ తినబుద్ధి కావట్లేదు కదా, ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.